నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని కోళ్ల ఫారం దగ్గర ఈరోజు ఉన్నాము. వ్యాన్కాఫ్ వారు ఈరోజు ఐదు వందల కేజీల వరకు చికెన్ వారి వారు వండిపిచ్చి అలాగే పేద ప్రజలకు పెడుతున్నారు. అసలు తినొచ్చా తినకూడదా అనే విషయం పైన ఇప్పుడు వ్యాన్కాఫ్ ఎవరైతే ఉన్నారో వారు అందుబాటులో ఉన్నారు, వాళ్ళ నిర్వాహకులు. చెప్పండి సార్, అసలు తినొచ్చా తినకూడదా చికెన్ అనేది?
చికెన్ చికెన్ తినొచ్చండి నిర్భయంగా.
భయాందోళనలు అయితే బాగా నడుస్తున్నాయి.
మనం చికెన్ భయపడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు. మనం చికెన్ తినొచ్చు అని చెప్పడానికి కోసమే మనం చికెన్ మేళాలు నిర్వహిస్తున్నాము. తెలంగాణ ఏపీ వచ్చేసి మనం రెండు వందల యాభైకి పైగా చికెన్ స్టాల్స్ పెడుతున్నాము. ఇప్పటివరకు వంద యాభై వరకు విజయవంతంగా పూర్తయినవి. మన మెయిన్ వచ్చేసి చికెన్ పైన ఉన్న అపోహలు తొలగించడానికి కోసమే ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము గత నాలుగైదు రోజుల నుంచి. మనకి తెలంగాణలో బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడా లేదు. ఒకవేళ బర్డ్ ఫ్లూ ఉన్నా కానీ మనకి వైరస్ అనేది మనిషికి సోకదు. మనకి WHO ప్రకారము సెవెన్ హండ్రెడ్ డిగ్రీస్ పైన పైన ఏదైతే వంటకం చేస్తామో దాంట్లో ఎట్లాంటి వైరస్ అనేది ఉండదు. మన ఇండియన్ కుకింగ్ స్టైల్ ప్రకారం వంద నుంచి వంద ఇరవై డిగ్రీల పైననే మనము కుకింగ్ స్టైల్ ఉంటుంది మనది. సో అట్లాంటి దాంట్లో మనకు వైరస్ అనేది పూర్తిగా నాశనం అయిపోతుంది. మనకి ఇంకా తక్కువ ధరలో ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఐటమ్ ఏదంటే మనకు చికెన్ ఒకటే. చికెన్ అపోహలు అన్నీ సోషల్ మీడియాలో వస్తున్న అపోహలన్నీ అన్నీ అబద్ధము. మనకి దానిపైన భయపడాల్సిన అవసరం లేదు. చికెన్ అందరూ నిర్భయంగా తినొచ్చు. అది మనము అపోహలు పోగొట్టడానికి కోసమే మేళాలు కండక్ట్ చేస్తున్నాము.
సేల్స్ అనేవి ఎలా ఉన్నాయి, అలాగే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయి, అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ప్రజెంట్ వచ్చేసి సేల్స్ అంతకుముందు మనకు పూర్తిగా డౌన్ అయిపోయినాయండి. మనం ఈ మేళ అయితే ఎప్పుడైతే పెడుతున్నామో అప్పటి నుంచి day by day day by day మనకి five to ten percent increase అవుతూనే ఉన్నాయి. ఇంకా ముందు ఇంకా పెరుగుతాయని చెప్పేసి ఆశిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఈరోజు మీరు నిర్వహించిన ఏదైతే ఫుడ్ మేళా ఏదైతే ఉన్నదో చికెన్ మేళా అనేది ఎంతమంది పాల్గొన్నారు?
ఇప్పటివరకు వచ్చేసి మనకి మనం నిర్వహించబట్టి ఆ థర్టీ మినిట్స్కి ఎక్కువ అయిపోయింది. ఇప్పటికే మనకి ఐదారు వందలకు పైగా పబ్లిక్ వచ్చారు. ఇంకా మనం యాక్చువల్ మనం కండక్ట్ చేసిన లిస్ట్ ప్రకారం రెండు వేల మంది వరకు వస్తామని ఆశిస్తున్నాం. ఇంకా ఇంకా ప్రస్తుతానికైతే నడుస్తూనే ఉంది, మీరు కూడా చూస్తున్నారు కదా.
ఓకే ఓకే ఇప్పుడు BODHANలోనే ఫేమస్ చికెన్ సెంటర్ నడుపుతున్న ఏ వన్ ట్రేడర్స్ వాళ్ళు మనకు అందుబాటులో ఉన్నారు. ఇలియాస్ గారు, సార్ చెప్పండి, ఎట్లా ఉంది సేలింగ్, ఎలా ఉంది? ఇప్పుడు ఈ మేళా నిర్వహించారు కదా, అసలు అసలు రోగాలు అనేవి ఏవైతే కోళ్ళకు వస్తాయో అవి మళ్ళీ ప్రజలకు వస్తాయా తింటే?
దాని తరఫు నుంచి అంటే మనం చెప్పేది కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళే చెప్తున్నారు దీంతో ఏం ఎఫెక్ట్ కాదు అని. Because మన కుకింగ్ స్టైల్ ఏమో హండ్రెడ్ డిగ్రీస్ మీద మనం వండుతాము, దా అది దాంతో ఏ చిన్న బ్యాక్టీరియా ఉన్నా ఏది ఉన్నా దానికి మనకి మన హ్యూమన్ బాడీకి ఏం ఎఫెక్ట్ కాదు. ఇంకోటి, ముందు కొంచెం సేల్ డౌన్ ఉండే, ఈ వన్ వీక్ నుంచి సేల్ మంచిగా ఇంక్రీజ్ అయింది. ఇంకా ఆశిస్తున్నాం ఈ వన్ వీక్లో నార్మల్ అయిపోతుంది అని ఆశిస్తున్నాం.
మొత్తం ఎన్ని కేజీలు అనేవి పెట్టడం జరిగింది ఇక్కడ?
ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీస్ లైవ్ ఇలా పెట్టగా పెట్టినాం మనం. దాదాపు ఒక ఫైవ్ టు సెవెన్ హండ్రెడ్ మంది ఇప్పుడు దాకా తిన్నారు, ఇంకొక వెయ్యి మంది దాకా తింటారు అన్నట్టు ఆశ ఉంది.
రైట్. అయితే మా ఇప్పుడు మరో కాంగ్రెస్ నాయకుడు మనకి అందుబాటులో ఉన్నారు, ఆదినారాయణ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ చికెన్ సేల్స్ అనేవి కొన్ని రోజుల నుంచి చాలా పడిపోయినాయి, అసలు ఎలా అనుకుంటున్నారు? అసలు తినొచ్చా తినకూడదా, మీకేం తెలిసింది అసలు?
ఇదంతా బల్బు అనేది ఒక పబ్లిక్లో కొంచెం క్రియేట్ చేసేసి ఈ చికెన్ సెంటర్లు వ్యాపారం వల్ల వీళ్ళ క్రియేట్ ఇది ఇదంతా తప్పు. హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు. ఈరోజు ఐదు వందల మంది ఐదు వందల కిలోలు అంటే వెయ్యి పదిహేను వందల మంది తిన్నారు. ఎవ్వరికి ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఆల్రెడీ వాళ్ళ సేల్స్ కూడా పెరిగిపోయినాయి. ఇదంతా మూఢనమ్మకమే. కంపల్సరీ కోడిని మనం ఉడకబెడతాం కాబట్టి ఏమీ సమస్య రాదు. ఉడక ఏ దానికి ఏమీ ప్రాబ్లం ఉండదు. అందరూ స్వేచ్ఛగా తినొచ్చు. చికెన్ని కంటిన్యూ వాడుకోవచ్చు.
అయితే కొంతమంది రోజు చిన్నపిల్లలు అయితే ఎగ్గు తినాలని చెప్పేసి అప్పట్లో గవర్నమెంట్ అనేది, ఇప్పుడు ఎగ్గు తినడం కూడా కొంత కొన్ని హాస్టల్స్లో కానీ కొన్ని కొంతమంది పిల్లలు తిన తినట్లేదు, దానికి ఏమంటారు?
ఈ ఈ సమస్య అంతా చెప్తున్నాం కదా, వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకుల కోసమే కానీ సేల్స్ ఇప్పుడు మేము చూస్తున్నాము. నా పక్కనే వ్యాపారం ఉంది, ఎక్కడ కూడా సేల్స్ డౌన్ కాలేదు. ఫుల్ఫిల్గా సేల్స్ అనేది ఉన్నాయి. కోడిగుడ్లు తినొచ్చు, చికెన్ తినొచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. అందరూ స్వేచ్ఛగా తినొచ్చు.
అయితే బర్డ్ ఫ్లూ అనేది ఏదైతే ఉందో చికెన్కి వచ్చే కోళ్ళకు వచ్చేవి ఏవైతే ఉన్నాయో సెవెంటీ డిగ్రీస్ కన్నా ఎక్కువ బాయిల్ చేస్తే ఆ బర్డ్ ఫ్లూ ఉన్నా ఇంకే ఫ్లూ ఉన్నా సరే మాయమవుతుందని చెప్పేసి ఇప్పుడు వ్యాన్కఫ్ వాళ్ళు అలాగే ప్రజలు అలాగే నాయకులు కూడా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చికెన్ గురించి కానీ ఎగ్ గురించి కానీ భయపడొద్దు అని చెప్పి వాళ్ళు మనకి హామీ ఇస్తున్నారు. అందుకే ఈ ఫుడ్ మేళా, ఈ చికెన్ మేళా అనేది నిర్వహించారు. కెమెరా పర్సన్ కృష్ణతో పల్నాటి చింటూ, బోధన్.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.